Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం, ఈ క్వైట్ టైం కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు సమయాన్ని దయచేస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ప్రభు దినం ఆదివారంన మనందరం కూడా దేవుని సన్నిధిలో సంఘంగా కూడి ఆరాధించుటకై మనందరికీ ప్రభు ఇచ్చినటువంటి యొక్క నూతన శుభదినాన్ని బట్టి ప్రభు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రకటన గ్రంథం నుండి మనం వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 22వ వచనం నుండి 22వ అధ్యాయము 5వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 21వ అధ్యాయము 22 నుండి 27 వరకు చదువుకుందాం. దానిలో ఏ దేవాలయమును నాకు కనబడలేదు. సర్వాధికారి అయిన దేవుడగు ప్రభువును గొర్రెపిల్లయు దానికి దేవాలయమై ఉన్నారు. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కరలేదు. దేవుని మహిమయే దానిలో ప్రకాశించుచున్నది. గొర్రెపిల్లయే దానికి దీపము. జనములు దాని వెలుగునందు సంచరింతురు. భూరాజులు తమ మహిమను దానిలోనికి తీసుకొని వత్తురు. అక్కడ రాత్రి లేనందున దాని గుమ్మములు పగటివేళ ఏమాత్రమును వేయబడవు. జనములు తమ మహిమను ఘనతను దానిలోనికి తీసుకొని వచ్చెదరు. గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథమందు వ్రాయబడిన వారే దానిలో ప్రవేశింతురు. కానీ నిషిద్ధమైనదేదైనను అసహ్యమైన దానిని అబద్ధమైన దానిని జరిగించువాడైనను దానిలోనికి ప్రవేశింపనే ప్రవేశింపరు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, మహిమగల సంఘము ప్రకాశిస్తుంది. The glorious church shines. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవుడు మరియు గొర్రెపిల్ల దానికి ఆలయం కాబట్టి నూతన యెరూషలేమునకు ఆలయం అనేది లేదు. అది వారి మహిమతో పూర్తిగా ప్రకాశిస్తుంది. దానికి వెలుగు కొరకు సూర్యుడు లేదా చంద్రుని కాంతి అవసరం లేదు. ఒకప్పుడు చీకట్లో నడిచినటువంటి ఈ లోక రాశులు మరియు జనములు దాని వెలుగు వైపు ఆకర్షించబడతారనేది వాక్యంలో చదువుతాం. మరియు నూతన యెరూషలేమునకు వారు ప్రయాణం చేస్తారు. గొర్రెపిల్ల జీవగ్రంథంలో పేర్లు వ్రాయబడిన వ్రాయబడిన వారు మాత్రమే అందులో ప్రవేశిస్తారు అనేది వాక్యం మనకు తెలియజేస్తుంది. ఏదేను వలె నూతన యెరూషలేము నిత్య జీవంతో నిండి ఉంటుంది. అక్కడ పరిశుద్ధులు దేవుణ్ణి ముఖాముఖిగా చూస్తారు మరియు ఆయనను, గొర్రెపిల్లను వారు నిత్య ఆనందంతో ఆరాధిస్తారు అనేది ఈ లేఖన భాగంలో మనం చదువుతున్నాం. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం గమనించినట్లయితే 21వ అధ్యాయం 24వ వచనం ప్రకారం దేవుని సన్నిధి మరియు మహిమ యొక్క వెలుగు సంఘములో ప్రకాశించినప్పుడు లోకము ఆ కాంతిని చూస్తుంది మరియు దాని వైపుకు ఆకర్షించబడుతుంది. దేవుడు ఈ సంఘాన్ని ఈ భూమి మీద ఉంచినటువంటి కారణం సంఘము దేవుని కొరకు ప్రకాశించాలి అని, ఈ వెలుగు వల్ల లోకము దేవుని వైపుకు రావాలి అనేది దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. సంఘము నిస్సంకోచంగా లోకాన్ని పశ్చాత్తాపానికి పిలవాలి. వారు పశ్చాత్తాపంతో తిరిగి వచ్చినప్పుడు వారిని దయతో ప్రేమతో స్వీకరించడానికి కూడా సంఘం సిద్ధంగా ఉండాలి అనేది ఈ లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ఇంకా చీకట్లో ఉన్నటువంటి నడుస్తున్నటువంటి ప్రజల్ని మనము ఎలాగా వారికి వెలుగును ప్రకాశింపచేస్తూ దేవుని వైపుకు మనం తీసుకొస్తున్నామో ఆలోచించాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘం యొక్క ప్రకాశం ద్వారా, సంఘం యొక్క వెలుగు ద్వారా లోకము దేవుని వైపుకు రావాలి అనేది దేవుడు కోరుతున్నట్లుగా ఈ వాక్యం జ్ఞాపకం చేస్తుంది. 22వ అధ్యాయం మొదటి 5 వచనాలు మనం గమనించినట్లయితే కొత్త యెరూషలేము ఏదేను యొక్క ఆశీర్వాదాలను నెరవేరుస్తుంది అనేది మనం చూడగలం. కోల్పోయిన వాటిని అది పునరుద్ధరిస్తుంది. మొదటి మనిషిని మోసగించినటువంటి సర్పము తీర్పు తీర్చబడినట్లుగా ఏదేను శాపము మరలా ఎప్పటికీ కూడా పునరావృతం కాదు అనేది ఈ వాక్యంలో మనం చూస్తాం. ఏదేనులో ఆదాము పాపం చేసి దేవునికి భయపడి దాక్కున్నాడు. కానీ క్రొత్త యెరూషలేములో అందరూ ముఖాముఖిగా దేవుణ్ణి చూస్తారు, దేవుణ్ణి సేవిస్తారు, ఆయన్ని ఆరాధిస్తారు అనేది వాక్యంలో మనం చదువుతున్నాం. ఇక్కడ నుండి దేవుడు ఈ సర్వ సృష్టి పైన రాజుగా ఉండి ఆయన నిరంతరం శాశ్వతంగా పరిపాలిస్తాడనేది దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ రోజున మనందరం కూడా దేవుడు తన కృపను బట్టి మనల్ని రక్షించి మనం నిరంతరము ఆయనతో ఉండేలాగా, ఆయన రాజ్యంలో నివసించేలాగా దేవుడు మనకు రక్షణ కార్యాన్ని జరిగించాడు. ఆయనందు విశ్వాసం ఉంచిన వారు రక్షించబడి దేవుని రాజ్యంలో చేర్చబడతారు. ఈ భూమి మీద ఆయన కొరకు ఒక వెలుగుగా వారు ప్రకాశిస్తారు అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ఈ రోజున రక్షించబడినటువంటి సంఘముగా, దేవుని చేత ఏర్పాటు చేయబడినటువంటి జనముగా ఈ లోకములో దేవుని కాంతిని మనం ప్రకాశింపజేస్తూ అనేకులను మనం పశ్చాత్తాపం వైపుకు నడిపించాలి. వారు దేవుని యొద్దకు వస్తున్నప్పుడు మనం వారిని స్వీకరించి అందరం కూడా దేవుణ్ణి ఆరాధించేటట్లుగా జీవించాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా ప్రతిరోజు కూడా దేవుని యొక్క మార్గంలో మనం నడుస్తూ మహిమగల సంఘం, ప్రకాశించేటువంటి సంఘంగా మన సంఘం ఉండేటట్లుగా మన జీవితాల్ని మలుచుకోవాలి అనేది దేవుడు ఈ లేఖనాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనందరం కూడా ప్రభు కొరకు మనం జీవించేవారుగా ఉండాలి అనేది నిరంతరము దేవుణ్ణి ఆయన సన్నిధిలో మనం ముఖాముఖిగా చూస్తూ ఆయన సేవించే వారంగా ఉండటానికి ప్రతిదినం దేవుని కృపను అనుభవిస్తూ ముందుకు సాగాలి అనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన మన జీవితాలపైన రారాజుగా ఉండి మన నిత్యము పరిపాలిస్తున్నాడు కాబట్టి ఆయన్ను సేవించే ప్రజలంగా నిత్యము మనం కొనసాగాలి అనేది దేవుడు మనకు ఈ వాక్యంతో జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితాన్ని దేవుడు నడిపించినట్లు ప్రభు సహాయం కోరుతూ ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన పరలోకపు దేవా, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ కృప ద్వారా మమ్మల్ని రక్షించినందుకు వందనాలు. దేవా, మా సంఘమును మీ సన్నిధి మరియు మహిమ యొక్క ప్రకాశకాంతమైనటువంటి ప్రభా వెలుగుతో మమ్మల్ని నింపి నడిపించండి. ఈ లోకానికి మేము వెలుగుగా జీవించినట్లు, అనేకులకు నాయన నీ యొక్క వెలుగును కనపరుస్తూ నీ యొద్దకు ఆకర్షించినట్లుగా మా జీవితాల్ని వాడుకొనమని, మీ సహాయంతో నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.